వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి సుధీర్ కుమార్ గారు వేదిక మీద ఉన్నటువంటి బిఆర్ఎస్ నాయకులకు పెద్దలకు మన పాలకుర్తి నియోజకవర్గం నలుమూలల నుండి విచ్చేసినటువంటి రైతు సోదర సోదరి మనందరికీ కూడా పేరు నమస్కారం నమస్కారాలు అబద్ధాలను కూడా ఎంతో అందంగా ఆడంబరంగా గంభీరంగా చెప్పచ్చు రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి ఆయన చెప్పే అబద్దాలు మళ్ళా మనకు చెప్పలేక మైకులు ఉరేసుకునే పరిస్థితి వచ్చింది ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఏ స్టేజ్ ఎక్కుతే ఆ స్టేజ్ దగ్గర ఒకటే దంచుడు నేను అందరికీ రుణమాఫీ చేసిన చేసేలా అందరికీ రుణమాఫీ చేసిల్లా ఒకసారి రుణమాఫీ కానటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్న ఒక్కరు కూడా రుణమాఫీ కావాలి రుణమాఫీ కానటువంటి వాళ్ళందరూ కూడా ఈ ధర్నాకు వచ్చిళ్ళు ఈ ధర్నా చూసైనా రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలి అప్పుడు ఏం చెప్పిందో ఎస్ఎల్బీసీ మీటింగ్ లా నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నది వాటికి రుణమాఫీ చేయాలని చెప్పిండు మళ్ళీ తానే స్వయంగా కేబినెట్ మీటింగ్ పెట్టి ఏం చెప్పాడు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాలన్నాడు లో ఏం చెప్పిండు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాలన్నాడు హీరా చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే రుణమాఫీ చేస్తామని వాళ్ళే చెప్తున్నారు మళ్ళా చాలా కోడికి బాలాణ మసాలా అన్నట్టు ఈయన సగం మంది కూడా రివ్ చేయాలి కానీ రెండు వందల కోట్లు పెట్టి ఈనాడు సాక్షి ఆంధ్రయోతి అన్ని పత్రికలకు యాడ్స్ ఇచ్చింది అవునా కాదా ఆ రోజు ఎన్నికల సందర్భంగా పదేళ్ళు అధికారంకు దూరమై ఆగవాదమైనటువంటి కాంగ్రెస్ పార్టీ తోడేలు లెక్క తెలంగాణ మీద పడ్డది ఎక్కడ చెయ్యి జారిపోతుందో అని ఆరు గ్యారెంటీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై ఆమెలు ఇచ్చింది ఒకటి ఒంట ఇంకోటి ఫ్రీ అన్నట్టు అంగట్ల సరుకుకు అర్రాసు పాడినట్టు ఎన్నికలలో హామీల పేరు మీద అర్రాసు పాట పాడి ఓట్ల పాటలో వాళ్ళు గెలవడం జరిగింది మనం అందరం ఏమనుకున్నాం సరే మంచిది ఎన్నికలు అయిపోయినాక హామీలు నెరవేరుస్తారని మనం అనుకున్నాం కానీ ఆ ఆఫర్లు ఆషాడ ఆఫర్లు లెక్క అమెజాన్ ఆఫర్లు లెక్క అని మనం అనుకోలే మోసపోయిన మామూలుగా షాపింగ్ మాల్ దగ్గర ఏం చేస్తారు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ టెన్ పర్సెంట్ కే ఇస్తామంటారు కానీ కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ అని పెడతారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలో ఎక్కడ కూడా కండిషన్స్ అప్లై కూడా పెట్టలే పెట్టినా ఎక్కడన్నా కానీ ఈ రోజు ఏం చెప్తున్నారు రేషన్ కార్డు లో ఒక పేరున్నది పాస్బుక్ లో ఒక పేరున్నది కాబట్టి నీకు ఇయ్యా అంతేనా ఆధార్ కార్డు లో ఒకటి ఉన్నది పాస్బుక్ లో ఉన్నది కాబట్టి నేను ఇయ్యా మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నారు కాబట్టి మేము రుణమాఫీ చేయను మీ ఇంట్లో మీ మనవడు ట్యాక్స్ కడతాను కాబట్టి మేము రుణమాఫీ చేయను అంతేనా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇది కండిషన్ ప్రభుత్వం ఇది ఇంటికొక్కరికి కండిషన్ పెడుతున్నారు ఉద్యోగస్తులు లేకపోతేనే ఇస్తామని కండిషన్ పెడుతున్నారు ఇది కట్టింగ్ ప్రభుత్వం కట్టింగ్ ప్రభుత్వము ఈరోజు ఇంటికి ఇంట్లో ఉద్యోగంలో ఉంటే ఏమంటున్నారు అందుకనే కట్టింగ్ ప్రభుత్వం ఇది కన్నింగ్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కన్నింగ్ ప్రభుత్వం ఎందుకంటే పాస్ బుక్ లో ఉన్న ఆధార్ కార్డుల స్పెల్లింగ్ తేడా ఉంటే అవి మ్యాచ్ కాకపోతే ఏమంటారు లేకపోతే రైతు రుణం తీసుకొని చనిపోతే రుణమాఫీ చేయాలంటారు అవునా కదా కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము కండిషన్ల ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము కట్టింగ్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము కన్నింగ్ ప్రభుత్వము మరి ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా లేదా ఒక్కసారి రైతు సోదరులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మాట మాట్లాడితే మాట మాట్లాడితే రోజు కేసీఆర్ గారిని విమర్శిస్తా ఉన్నారు ఈ దేశంలో చాలా మంది పెద్ద పెద్ద డైలాగులు పట్టిల్లు పెద్ద పెద్ద నినాదాలు ఇచ్చిండు జై జవాన్ జై కిసాన్ అన్నారు గరీబీ హటో అన్నారు రైతే రాజు అన్నాడు కానీ నిజంగా వ్యవసాయాన్ని సంక్షోభం నుండి గట్టెక్కిచ్చి నిజంగా వ్యవసాయాల ఏమైనా చేసిండు అంటే అది కేవలం దేశ చరిత్రలో కేవలం రైతు బంద్ ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు డ్యాములు కట్టిండు రిజర్వాయర్ కట్టిండు కాలువలు నవ్విండు సబ్సిడీలు ఇచ్చిండు పంటను కొనుగోలు చేసిండు ఈ రకంగా వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం తలుచుకుంటే పండుగ అవుతుందని ప్రూవ్ చేసినటువంటి నాయకులు కేసీఆర్ గారు మీలాగా నినాదాలు ఇవ్వలే విధానాలు రూపొందించిండు మీలా మీలాగా డైలాగులు కొట్టలే డ్యాములు కట్టిండు మీలాగా కహానీలు చెప్పలే కాలువలు నవ్విండు మీలాగా పైసలు వినలే పథకాలు ఇచ్చిండు మీలాగా రైతులను ఆగవాగం చేయలే రైతు ఆత్మహత్యలను ఆపిండు మరి అటువంటి కేసీఆర్ గారి మీద ఈ రోజు మీరు మాట మాట్లాడితే ఇదే రైతులు కన్నులేస్తారని చెప్పడానికే ఈ రోజు దయాకర్ రావు గారు ఈ వరంగల్ వేదికగా ఈ యొక్క ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా వాళ్ళ అధినాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్కొచ్చి వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది వాస్తవమేనా కాదా అదే వరంగల్ వేదిక నుండి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికే మీ అందరి మనందరి అభిమాన నాయకుడు దయాకర్ రావు గారు ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది రుణమాఫీ చేసిన అంటున్నారు మరి అందరికీ రుణమాఫీ చేస్తే సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం సురేందర్ రెడ్డి అగ్రికల్చర్ ఆఫీస్ ముందు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి మీరు అన్ని మంచిగా చేస్తే భువనగిరి దగ్గర చందుపక్కలో పిఎస్సీఎస్ అధికారులను బ్యాంక్ అధికారులు అందరినీ కూడా రైతులు ఎందుకు తాళం పెట్టిందో మీరు సమాధానం చెప్పాలి మీరందరూ అందరికీ రుణమాఫీ చేస్తే మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి ఇది చాలా దుర్మార్గం ఎంతో ఆశపడి రైతులు ఓట్లేస్తే ఈరోజు రైతు బంధు సంగతి మనందరూ తెలుసు కనీసం ఇష్టమన్న రుణమాఫీ అయినా సరిగా చేస్తారంటే అది కూడా వేస్తలేరు కాబట్టి రైతులందరం కూడా సంఘటితంగా అవలసినటువంటి అవసరం ఉంది పార్టీల అతీతంగా పార్టీలు ఉంటాయి పోతాయి ఒక నాయకుడు అధికారులకు వస్తాడు పోతాడు కానీ వ్యవసాయం కుంటుబడితే మన ప్రాంతం అంతా ఎలా అవుతుంది మళ్ళా గతంలో తెలంగాణ ఎట్లుండేనో ఇప్పుడు కూడా అట్నే అవుతుంది కాబట్టి రాజకీయాల అతీతంగా పార్టీల అతీతంగా పాలకుర్తి రైతులందరూ కూడా బేకర్ర వారి వెంట ఉండాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు ఈరోజు ఎంతో కొంత రైతుల గురించి చర్చ జరుగుతున్నది అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్లనే గుర్తుపెట్టుకోండి హరీష్ రావు గారు ఉద్యమంలో ఏ విధంగానైతే గడ్డి పాచల్లా పదవులను తృణప్రాయంగా పక్కన పెట్టిందో అదే విధంగా మా తెలంగాణ రైతుల పొట్టగొడుతున్నావు దమ్ముంటే నువ్వు రుణమాఫీ చేయి నీరు రసిన అందజేస్తా అని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది దాని వల్లనే కనీసం ఈరోజు నలభై మంది కోళ్ళ యాభై మంది కోవులు రుణమాఫీ జరిగింది లేకపోతే రుణమాఫీ గురించి కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటారా మీరు పని పట్టించుకుంటారా మళ్ళా ఈ అబద్ధాలు సరిపోనట్టు మొన్న ఎంపీ ఎన్నికల సందర్భంగా సుధీర్ అన్న పోటీ చేసినప్పుడు ఏ ఊరికి పోతే మన వరంగల్కి వచ్చేందు మునుగు మీద సమ్మక్క సారంలో మీద ఒట్టేసిందా లేదా రాజులు రాజులు దేవుడి మీద ఒట్టేసి అబద్ధం అంటే ఏం జరుగుతుంది ఏం జరిగింది ములుగులా కాడవాయి దగ్గర లక్ష లక్ష చెట్లు నేల కొరిగినాయి వాస్తవంగా ఆలోచించండి రాజు తప్పు చేస్తే రాజు దేవుని మీద ఒట్టేస్తే ఆ రాజ్యానికి మంచిది కాదు కేవలం అదే కాదు కొంటతనం కూడా స్టార్ట్ అవుతుంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో దేవులు వరకేసుకుంటా లావులు లావుల తొండలు వదులుతా పెట్టి తొక్కుతా కన్ను గోడిలాడతా గిరి ముఖ్యమంత్రి ఎందుకంటే దేవుని మీద కొట్టేసిందా అబద్దలాడింది కాబట్టి కొంటతనం దాకింది అవునా కాదా కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు ఏకంగా ఆలోచించుకోవాలి ఇవాళ రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంటే వ్యక్తిగతమైనటువంటి దాడులు చేస్తున్నారు దూషణలో దిగుతున్నారు మున్నడి మొన్న హరీష్ రావు గారు వరద బాధితుల కోసం అక్కడ ఖమ్మం పోతే ఆయన కాన్వాయి మీద దాడి చేసింది నిన్నటికి నిన్న కేటీఆర్ గారు హైడ్రా బాధితులను కలవడానికి ఇల్లు కోల్పోతున్నటువంటి వేలాది మంది పేదలను మధ్యతరాధి ప్రజలను కలవడానికి పోతే ఆయన కార్యకి దాడి చేయడం జరిగింది ఇక నిన్న చూసిండు మీరు నిన్న యూష్యలేదా మీరు కొండా సురేఖ గారు ఏం మాట్లాడేలో మీరు యుష్యులు వీళ్ళు మంత్రుల ఇక మహిళ వరంగల్ ఇచ్చిపోతుంది ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రైతులు అంతా చెప్తారు పార్టీతో సంబంధం లేదు ఖచ్చితంగా కొండా సురేఖ గారు రాజీనామా చేయాల్సిందే అని చెప్పి ప్రజలు ఆమె అంటే అన్నది మళ్ళా సిగ్గు లేకుండా మేము సమ్ముఖారాలమ్మ వారసురం రాణి రుద్రమాదేవి బిడ్డలం ఇస్తారు మా వరంగల్ పేరు చెప్పడానికి మీ కనీస అర్హత కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను వరంగల్ అంటే సంస్కృతికి సాంప్రదాయాలకు సంస్కారానికి ఒక నిలయం ఇది ప్రత్యర్థులను సైతం మర్యాద ఇచ్చి మాట్లాడే సురేఖ గారు మాట్లాడిన తీరు చూసి మొత్తం యావత్ తెలంగాణ తరలించుకుంటున్నది ఈమె సురేఖ గారు సూర్పనక చెల్లెరని చెప్పి మొన్న ఒక ఆయన నాతోనంటాం ఆ రోజు లక్ష్మణ్ ఎట్లయితే సూర్పనక ముక్కు చెక్కిళ్ళో అట్లనే తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కు చెప్తా కానీ సత్యం కాదని చెప్పి కొన్ని ఉపాయంటా మనం అట్లా మాట్లాడద్దు ఎందుకంటే మన సంస్కారం ఉంది కానీ ప్రజలు మాట్లాడుతున్నారు ప్రజలు మాట్లాడుతున్నారు కాబట్టి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులారా నిజంగా కనుక ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల మంది బీఆర్ఎస్ సైనికులు తలుచుకుంటే నువ్వు ఒక్క అడుగు కూడా తెలంగాణలో పెట్టలేవు ఒక్క అడుగు కూడా గ్రామాల్లో పెట్టలేవు కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను దొంగెట్లనట్లయితే ముళ్ళుగర పెట్టి మనం నిలుగు తీసుకెళ్తామో అట్లనే ఐదేళ్ళు అందరం కూడా ముళ్ళుగర పెట్టి కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్లాల్సిందే తప్పకుండా రైతు హలానికి బీఆర్ఎస్ తన మద్దతు ఉంటుంది బీఆర్ఎస్ దళం అంతా కూడా రైతుల గలవి ంతులను లక్షల గొంతులను ఏకం చేసి ప్రశ్నిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ రైతు సోదరులందరూ కూడా భరోసానిస్తున్నాము దానికోసమే ఈ రోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని దయాకర్రావు గారు ఏర్పాటు చేస్తారు ఇప్పటికే ఇప్పుడే పెద్ద సుదర్శన్ రెడ్డి గారు మా అందరి నాయకులు వారు కూడా రావడం జరిగింది కాసేపట్లో హరీష్ రావు వారు కూడా వస్తారు